హాయ్ అండి, welcome to Sri Lakshmi Sarees City Market YouTube channel అండి. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి పర్టికులర్ గా కాటన్ డ్రెస్సులు అండి. కాటన్ డ్రెస్సుల్లోనే మనం ప్రాంజల్ బ్రాండెడ్ ఐటమ్ అనేది ఇస్తున్నాం. అది కూడా 3XL size కావాలి అని చెప్పేసి చాలా మంది మనల్ని మెసేజ్ చేశారండి. అందుకని చెప్పేసి పర్టికులర్ గా ప్రాంజల్లో 3XL size అనేది చూపిస్తున్నాం. అన్ని కూడా ఏంటంటే మనకి లేటెస్ట్ డిజైన్స్, కొత్త సిరీస్ అనేది చూపిస్తున్నాము. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అనేది ఉండబోతుందండి. మనకి డిజైన్స్ చూసుకుంటే అన్ని చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కానీ కలర్స్ కానీ చాలా డిఫరెంట్ గా వస్తాయి. ఇవి మనకి ఏంటంటే సెట్ కి ఇన్నే అన్ని కాకుండా సెట్ కి మొత్తం ఒక 50 కలర్స్ 50 డిజైన్స్ దాకా కంపల్సరీ ఉంటాయండి. 50 కలర్స్ 50 డిజైన్స్ కూడా మనకి ఏంటంటే 50 కలర్స్ 50 డిజైన్స్ అనేవి వస్తాయండి. అన్ని కూడా ఏంటంటే డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అనేవి వస్తాయి. మనకి డిజైన్స్ కూడా చూసుకుంటే చూడండి, మనకి ఏంటంటే ఇది చక్కగా ఏంటి మొత్తం కూడా ఇలాగ బాందిని స్టైల్ వచ్చేసి ప్యాంట్ చున్నీ అనేది ఇలాగ ఒకే కలర్ కాంబినేషన్ లో అనేది వస్తుందండి. ప్రతిదీ కూడా కలర్స్ చూడండి, మనకి maroon colour combination, green, white, sky blue, peacock blue, peacock బ్లూలోనే మనకి different design, batik design, pink colour, red colour, మనకి ఇది వచ్చేసి యూనిఫామ్ బ్లూ వస్తుందండి. ఆర్మీ గ్రీను, మెరూన్ కలరు, పిస్తా green, white, black colour combination, dark wine colour combination, sky blue colour combination, bottle green అండి. ఇవే కాకుండా ఇంకా చాలా కలర్స్ అనేవి ఉన్నాయి. మనకి డిజైన్స్ కానీ కలర్స్ కానీ చూడండి, అన్ని మెయిన్ కలర్స్. అందులోనూ ఈ సమ్మర్ కి మనకి పర్ఫెక్ట్ డ్రెస్సులు అనుకోవచ్చండి. ఎందుకంటే మనకి ఎండలు అనేవి బాగా ఎక్కువైపోయినాయి. ఇలాంటి ఎండలకి ఏంటంటే ఈ క్లాత్ అనేది చాలా బాగుంటది. జర్నీస్ కానీ ఆఫీస్ పర్పస్ కానీ దేనికైనా కానీ చాలా బాగుంటదండి. మనకి అందులోనూ 3XL size, price కూడా చూసుకుంటే మార్కెట్ కన్నా కూడా చాలా తక్కువ ప్రైస్ లో అనేది ఇస్తున్నామండి. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో రీసేలర్స్ కోసం అని చెప్పేసి 600 రూపాయలండి. ఓన్లీ 600 రూపీస్. అది కూడా ఏంటంటే మొత్తం తీసుకోవాలి అన్న రూల్ ఏం లేదు, ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. పక్కా హోల్సేల్ ప్రైస్ అనేది ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో ఇవ్వడం జరుగుతుందండి. కలర్స్ చూసారు కదా, అన్ని మెయిన్ కలర్స్. క్వాలిటీ కూడా చూసుకుంటే చక్కగా మనకి ఏంటంటే ప్యూర్ కాటన్, అది కూడా మనకి ప్రాంజల్ బ్రాండెడ్ ఐటమ్ వస్తుందండి. నేను ఒక డ్రెస్ కూడా ఓపెన్ చేస్తాను చూడండి. మనకి టాప్ అనేది ఇలాగా స్ట్రైట్ కట్ టైప్ లో వచ్చేసి హ్యాండ్స్ 3/4 వస్తాయండి. మనకి నెక్ ప్యాటర్న్ చూస్తే ఒక్కొక్క డ్రెస్ కి వచ్చేసి ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి మనకి దుపట్టా అండి. దుపట్టా కూడా ప్యూర్ కాటన్ తో అనేది వస్తుంది. మనకి ప్యాంట్ చూసుకుంటే అందరికి తెలిసిందేనండి, పటియాలా ప్యాంట్ అనేది వస్తుంది. అది కూడా 3XL size, 600 rupees అనేది మార్కెట్ లో ఎక్కడా లేదండి. మన శ్రీలక్ష్మి శారీస్ లో ప్రత్యేకంగా సమ్మర్ స్పెషల్ కింద రీసేలర్స్ కి ఇవ్వడం అనేది జరుగుతుందండి. నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి పటియాలా డ్రెస్సులు అండి. ఇవి కూడా మనకి 3 పీస్ సెట్ అనేది వస్తుంది. ఇది కూడా ఏంటంటే మనకి సైజు ఇంతకు ముందు మనం XXXL లోనే చూపించామండి. ఇప్పుడు వచ్చేసి మనకి ప్రాంజల్ బ్రాండెడ్ ఐటమ్ లోనే XXL size. Price కూడా చూసుకుంటే మార్కెట్ కన్నా చాలా తక్కువ ప్రైస్ అనేది ఇస్తున్నాము. మనకి డిజైన్స్ చూసుకుంటే ఏంటంటే 3XL లో వచ్చిన డిజైన్స్ దీంట్లో రావు, దీంట్లో వచ్చినవి దాంట్లో రావండి. ఏ సైజ్ కావాలి అనుకుంటే ఆ సైజ్ చక్కగా స్క్రీన్ షాట్ తీసి టిక్ మార్క్ చేసి పెట్టేసేయండి. మీకు ఎన్ని కావాలంటే ఇట్లా బల్క్ గా తీసుకోవాలి అన్న రూల్ ఏం లేదు. మీకు ఎన్ని కావాలంటే అన్ని అనేది మీ ఇష్టాన్ని బట్టి మీ సెలక్షన్ బట్టి ఎన్నైనా తీసుకోవచ్చండి.
మనకి దీంట్లో కూడా చూసుకుంటే చూడండి, అన్ని కూడా ఒక్కో డిజైన్ ఒక్కో డిఫరెంట్ డిజైన్స్ అనేవి వస్తాయి. మనకి బాతిక్ డిజైన్స్ ఉంటాయి, ఫ్లోరల్ డిజైన్స్ ఉంటాయి, చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్స్, ఇలా మనకి డిఫరెంట్ డిజైన్స్ అనేవి ఉంటాయి. కలర్స్ కూడా చూసుకుంటే ఏంటంటే మనకి ఒక కలర్ కి ఒక కలర్ కి చాలా డిఫరెంట్ అనేది ఉంటుంది. మనకి ప్యాంట్ చున్నీలు కూడా చూసుకుంటే మంచి డిజైనర్ వేర్ గా వస్తుందండి. ఇది సైజ్ కూడా మనకి XXL size అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది. కలర్స్ కూడా మంచి కలర్స్, మనకి ఇంతకు ముందు ప్రాంజల్లో వచ్చిన కలర్స్ కాకుండా ఇప్పుడు అన్ని కూడా కొత్త కలర్స్. ఇవి కూడా మనకి ఏంటంటే బండిల్ కి 50 పీసెస్ దాకా వస్తాయి. 50 50 కలర్స్. మనకి డిజైన్స్ కూడా చూడండి, ఇంతకు ముందు చూపించిన అన్ని డిజైన్స్ కాకుండా ఇవి ఇంకా డిఫరెంట్ డిజైన్స్. అది కూడా మనకి ఏంటంటే ప్రాంజల్ కంపెనీ ఐటమ్ అనేది వస్తుంది. XXL size. Price చూసుకుంటే మనకి మార్కెట్ లో చాలా ప్రైజెస్ అనేది అమ్ముతున్నారండి. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి ఓన్లీ 580 రూపీస్ అండి. మనకి XXXL వచ్చేసి 600 పడుతుంది. గమనించండి, ఒక 20 రూపీస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మనకి XXL వచ్చేసి 580 రూపీస్ అండి. మనకి దీంట్లోనే XL కూడా ఉంటాయి. XL కూడా నేను ఒకసారి చూపిస్తాను. మనం ఇప్పుడు చూపించేది మాత్రం XXL size. మీకు ఏ సైజ్ కావాలి అనుకుంటే ఆ సైజ్ మాత్రం కంపల్సరీ స్క్రీన్ షాట్ తీయండి. ఎందుకంటే నేను ప్రతిదీ కూడా మనకి ప్యాంటు, చున్నీ, టాపు ఎలా వచ్చేది ప్రతిదీ క్యాట్లాగ్ పిక్ తో కూడా చూపిస్తున్నాను కాబట్టి మీకు సెలక్షన్ అనేది కూడా చాలా ఈజీగా అనేది ఉంటుంది. మనకి ఏంటంటే ఒక 4-5 డ్రెస్సులు కావాలన్నా, ఒక 10 కావాలన్నా, ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. అది కూడా మనం వీడియోలో ఏ ప్రైస్ చెప్తామో అదే ప్రైస్ అనేది తీసుకోవచ్చు అండి. అలాగే మన షాప్ అనేది Guntur City market లో ఉంటుందండి. 3వ నెంబర్ షాపు, 14వ నెంబర్ షాపు, రెండు షాపులు మనయే. 3వ నెంబర్ షాప్ వచ్చేసి శారీస్, 14 వచ్చేసి డ్రెస్సులు అండి. అలాగే మనం ఈ రోజు చూపించే ప్రతి కలెక్షన్ కూడా మన సొంత ఛానల్లోనే చూపిస్తున్నాము. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మంచి మంచి ఐటమ్ షార్ట్స్ రూపంలో కానీ వీడియోస్ రూపంలో కానీ మీకు కంపల్సరీ మన ఛానల్లో అనేది రెడీమేడ్ ఐటమ్ పెట్టడం జరుగుతుంది. అది కూడా ప్రైస్ చూసుకుంటే మార్కెట్ కన్నా కూడా తక్కువ ప్రైస్లో అండి. అందువల్ల మన ఛానల్ అనేది మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఇప్పుడు కాకపోయినా కానీ ఫ్యూచర్లోనైనా కంపల్సరీ మీకు ఉపయోగపడే ఐటమ్ అనేది ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి XXL size, only 580 rupees. ఎన్ని డ్రెస్సులు కావాలంటే అన్ని డ్రెస్సులు అనేది తీసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి Patiala pure cotton Pranjali branded item అండి. మనం ఇంతకు ముందు ఏంటంటే 3XL చూపించాం, XXL చూపించామండి. ఇందులో వచ్చేసి మనకి XL size అనేది వస్తుంది. XL size లోనే మనకి డిజైన్ చూడండి. మనం ఇంతకు ముందు చూపించిన రెండు క్యాటలాగ్స్ లో కాకుండా ఇది ఇంకా డిఫరెంట్ కలర్స్. మనకి ఏంటంటే ఏ సైజ్ కా సైజు, ఏ డిజైన్స్ అనేవి ఆ డిజైన్స్ సపరేట్ గా అనేది వస్తాయండి. ప్రతి డిజైన్ లో కూడా చూసుకుంటే మనకి ప్రతి సైజ్ లో XL కానివ్వండి, XXL కానివ్వండి, XXXL కానివ్వండి, 50 కలర్స్ 50 డిజైన్స్ అనేవి వస్తాయి. మనకి ఇది వచ్చేసి XL size. XL size లో చూడండి మనకి డిజైన్స్ అనేవి మాత్రం ఇంతకు ముందు చూపించిన డిజైన్స్ కాకుండా ఇవి ఏంటంటే ఇంకా చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది. మనకి బాతిక్ స్టైల్ కానీ, ఫ్లోరల్ డిజైన్స్, చిన్న చిన్న ఫ్లవర్లు, ఇలా డైమండ్ డిజైన్ కానీ చాలా డిఫరెంట్ గా. కలర్స్ కూడా చూడండి, మనకి లైట్ కలర్స్ ఉంటాయి, డార్క్ కలర్స్, చాలా డిఫరెంట్ గా అనేది వస్తుందండి. వీటిలోనే ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి. నేను ఆ కలర్స్ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. మనకి కలర్స్ కానీ డిజైన్స్ కానీ అన్ని కొత్త కొత్త కలర్స్ అండి. మనకి XL size వస్తుంది. ప్రైస్ కూడా చూసుకుంటే ఏంటంటే మనకి ఇంత హెవీ క్వాలిటీ అంటే బయట మార్కెట్ లో చాలా ప్రైజెస్ అనేది అమ్ముతున్నారండి. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కోసం అని చెప్పేసి ఓన్లీ 580 రూపీస్ అండి. ఎక్సెల్ సైజ్ వస్తుంది. మనకి కలర్స్ చూడండి. మనకి ఏంటంటే కొన్ని షాపుల్లో ఇలా మొత్తం బండిల్కి ఒక 10 పీసెస్ తీసుకోవాలి, ఒక 20 తీసుకోవాలంటారు. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో అలా ఏం లేదండి. ఎలాంటి రూల్ అనేది ఉండదు. ఇంత బడ్జెట్ అని కానీ, ఇంత ఐటమ్ తీసుకోవాలని కానీ. మీకు రీసెలర్స్ కి ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చండి. ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు తీసుకోవచ్చు. అది కూడా ఏంటంటే మనం వీడియోలో ఏ ప్రైస్ అయితే పెడతామో అదే ప్రైస్ అనేది తీసుకోవచ్చండి. మనకి కలర్స్ డిజైన్స్ చూడండి, అన్ని కూడా ఏంటంటే మెయిన్ కలర్స్ డిజైన్స్ అన్ని కూడా ఏంటంటే కొత్త కొత్త డిజైన్స్. రీసెలర్స్ ఎవరైనా సరే మీ ఇళ్ళ కాడికి తీసుకెళ్ళినా కానీ మీకు వెంటనే రీసేల్ అయిపోతాయండి. మంచి ప్రాఫిట్ తో సేల్ చేసుకోవచ్చు. మనకి టాప్ ప్యాంట్ కూడా చూడండి, చక్కగా ఏంటంటే మనకి టాప్ అనేది ఇలా స్ట్రైట్ కట్ లో అనేది వస్తుంది. హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్ వస్తాయి. మనకి యోక్ పార్ట్ కాడ చూసుకుంటే ఒక్కొక్క డిజైన్ కి వచ్చేసి ఒక్కొక్క డిఫరెంట్ గా అనేది డిజైన్ వస్తుందండి. ప్యూర్ కాటన్ తో మనకి దుపట్టా వస్తుంది. మనకి ప్యాంట్ కూడా ఇలా డిజైనర్ వేర్ గా వస్తాయి. ఎక్సెల్ సైజ్ వస్తుంది. ఓన్లీ 580 రూపీస్. మనకేంటంటే మన దగ్గర టాప్స్, లెగ్గిన్స్ అలా ఆల్ ఐటమ్స్ అనేవి ఉన్నాయండి. టాప్స్ అనేది 120 కాడ నుంచి ఉంటుంది. లెగ్గిన్స్ కూడా ఏంటంటే మన దగ్గర 85 రూపీస్ కాడ నుంచి అన్ని రకాల బ్రాండెడ్ లెగ్గిన్స్ వరకు ఉంటాయి. టాప్స్ కూడా ఏంటంటే 120 రూపీస్ కాడ నుంచి స్టార్టింగ్ పార్టీ వేర్ టాప్స్ దాకా ఆల్ ఐటమ్స్ అనేవి ఉంటాయండి. గుంటూరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే రీసేలర్స్ మాక్సిమం షాప్ రావడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీకు ఐటమ్ ఎంత ఐటమ్ కావాలంటే అంత ఐటమ్, మంచి మంచి ఐటమ్, లేటెస్ట్ ఐటమ్ అనేది మన షాప్ లో ఉంటుంది. అలాగే శారీస్ కూడా మన దగ్గర 180 రూపీస్ కాడ నుంచి 2000, 3000 పట్టు శారీస్ దాకా ఆల్ ఐటమ్ అనేది ఉంటుంది. అది కూడా ఏంటంటే మార్కెట్ తో కంపేర్ చేసుకుంటే తక్కువ ప్రైజెస్ లో హెవీ క్వాలిటీతో అనేది మన శ్రీలక్ష్మి శారీస్ లో ఉంటాయండి.